అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక సోమవారం ఎలా ఏ విధంగా పూజలు చేసుకోవాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ కార్తీక సోమవారం వేళ సాయంత్రం ఇలా ఐశ్వర్య దీపం వెలిగిస్తే శివకేశవుల యొక్క అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా ఈ ఐశ్వర్య దీపం వెలిగించడం వలన సిరి సంపదలకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైన మాసం. ఈ కార్తీక మాసంలో మాంసాహారం ముట్టుకోకుండా నియమ నిష్టలతో శివుణ్ణి ఆరాధిస్తారు. శివకేశవులను ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోతాయని మనకి చాలా నమ్మకం. ఈ కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తే కూడా పాపాలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక సోమవారం అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ కార్తీక సోమవారం నాడు పాలతో ఇలా ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుడికి ప్రత్యేకించి పూజలు చేస్తారు. ఈ నెల మొత్తం చాలా ప్రసిద్ధిగాంచిన నెల. ప్రతిరోజు కూడా దీపారాధన, నదీ స్నానాలు ఇలా ఎవరికి నచ్చిన విధంగా వారు పద్ధతులను వారు పాటిస్తూ పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం రోజు ప్రతి కార్తీక సోమవారం ఈరోజు శివుడిని ప్రత్యేకంగా పూజించడం వలన చాలా మంచి అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో సాయంత్రం ఇలా చేయడం వలన అనేక అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఐశ్వర్య దీపం పెడితే చాలా మంచి జరుగుతుంది. ఈ ఐశ్వర్య దీపం కార్తీక మాసంలో ఎలా పెట్టాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కార్తీక మాసంలో మాంసాహారం ముట్టుకోకుండా నియమ నిష్టలతో శివుని ఆరాధిస్తారు. ఈ శివ కేశవులను ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోతాయని మన యొక్క నమ్మకం. ఈ మాసంలో దీపాలు అనేవి వెలిగిస్తే కూడా పాపాలన్నీ తొలగిపోతాయి. శివునికి అతి భక్తి శ్రద్ధలతో ఈ మాసంలో పూజించడం వలన మనం కోరుకున్న కోరికలన్నీ తీరిపోతాయి.
కార్తీక మాసంలో పూజలు, వ్రతాలు, ఉపవాసాలు వంటివి చాలా నియమనిష్టతో పాటిస్తూ ఉంటారు. ఇలా పాటించడం వలన వనభోజాలను కూడా చాలామంది పాటిస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి కార్తీక దీపాన్ని వెలిగిస్తారు. ఈ కార్తీక దీపం వెలిగించడం వలన ఈరోజు ఈ కార్తీక మాసంలో అనేక పాపాలన్నీ తొలగిపోతాయి. ఈ కార్తీక మాసంలో వచ్చే మొదటి సోమవారం, ఈ సోమవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ ఐశ్వర్య దీపం అనేది ఎలా వెలిగించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐశ్వర్య దీపం వెలిగించడం వలన పరమశివుడికి అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న సకల పాపాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో ఉండవచ్చును. కార్తీక సోమవారం నాడు పాలతో ఇలా ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈరోజు రాత్రి క్షీర దీపాన్ని వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష కాలంలో ఈ క్షీర దీపాన్ని వెలిగిస్తే చక్కటి ఫలితం అనేది లభిస్తుంది. అది ఏ సమయంలో వెలిగించాలి అనేది చూసినట్టయితే సాయంత్రం 5:30 నుంచి రాత్రి 7:30 మధ్యలో ఈ క్షీర దీపాన్ని వెలిగించవచ్చు. దీనినే ఐశ్వర్య దీపం అని కూడా పిలుస్తారు. ఇక ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఐశ్వర్య దీపం అనేది ఈ కార్తీక మాసంలో చాలా ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. ఈ ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలి అనే విషయానికి వచ్చినట్టయితే ముందు ఒక ఇత్తడి పళ్ళాన్ని తీసుకొని దానిపై ఒక తమలపాకును పెట్టండి. ఆ తమలపాకును పెట్టిన తరువాత దానిపై ఒక గాజు కప్పులు లేదా వెండి కప్పు పెట్టండి. ఆ పెట్టిన తరువాత ఇప్పుడు ఆ పాత్రలో పాలు పోసి పాత్రకు పసుపు, కుంకుమ బొట్లను పెట్టాలి. ఈ బొట్లను పెట్టిన తరువాత ఆ పాత్ర చుట్టూ పువ్వులను అమర్చాలి. అందంగా అలంకరించుకోవచ్చు. ఇలా అలంకరించుకున్నందువలన ఆ పాలపై నూనె కూడా పోయాలి. ఆ తర్వాత ఆ పాత్రపై ఒక తమలపాకు పెట్టాలి. ఆ తమలపాకు కూడా పసుపు, కుంకుమ, అదేవిధంగా పూలు పెట్టాలి. ఇవి పెట్టిన తర్వాత ఆ ఆకుపై ఒత్తులు వేసి వెలిగించండి. ఆ నూనె పైకి తేలుతూ ఉంటుంది, ఒత్తులు కూడా వెలుగుతాయి. అదేవిధంగా ఇలా దీపారాధన చేయండి. ఆ తర్వాత ఐశ్వర్య దీపం వెలిగించడం తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ఈ మంత్రాన్ని జపించడం వలన మన యొక్క అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మనలో ఉన్న పాప పుణ్యాలన్నీ తొలగిపోతాయి. ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మా వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.